హా! అన్నిసార్లు మనకి కోపం పనికిరాదు. ఏమైందంటే ఒకసారి నాకు మా మేనేజర్ నాకు ఫోన్ చేసి ఒక దగ్గరికి వెళ్ళి పార్సిల్ తీసుకురమ్మన్నారు. నేను యాక్చువల్లీ చాలా అంటే చాలా ఎమర్జెన్సీ వర్క్‌లో ఉన్నాను. కానీ అక్కడ బాస్ కదా చెప్పింది. సరే సార్ తీసుకొస్తాను. ఆయన్ని రెడీలో ఉండమని చెప్పండి అని చెప్పి చెప్పాను. ఆయన ఓకే అన్నారు. ఓకే అన్నాక నేను ఇంతలో బైక్ కీస్ ఎక్కడో పెట్టేసాను. అది వెతుక్కోవడం, బైక్ కీస్ కనిపించిన తర్వాత నేను బయటకొచ్చి మళ్ళీ సిగ్నల్ ఇష్యూస్ ఇవన్నీ చాలా అంటే చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. అయితే సరే ఎట్ లాస్ట్‌కి వెళ్ళాను నేను అక్కడికి. లేట్ అయిపోతుంది బాగా. ఫోన్ చేసేసి, సార్ మీ దగ్గర పార్సెల్ ఉందంట కదా! తీసుకురమ్మన్నారు అని చెప్పేసి. ఆయన ఓహ్! అవునా అని చెప్పేసి సరే పైకి రండి అని చెప్పేసి అన్నారు. 10th floor, 11th floor exact గుర్తులేదు. రమ్మన్నారు. ఇప్పుడు నేను పైకెళ్ళి తీసుకురావాలంటే చాలా టైం పట్టేస్తుంది. మళ్ళీ నేను ఏది పార్కింగ్ చూసుకోవాలి, మళ్ళీ లిఫ్ట్ చూసుకొని ఎక్కి అన్నీ చాలా టైం కదా! నేనేం చేశాను ఆయనకి, సార్ మీరే కిందకొచ్చి ఇవ్వండి. నేను ముందే చెప్పాను రెడీలో ఉండమని చెప్పేసి కొంచెం హార్ష్‌గా చెప్పాను. ఆయన కొంచెం పాస్ తీసుకొని ఓకే చెప్పారు. సరే కిందకు ఆయన చూసుకొని కిందకొస్తా ఉన్నారు. ఈ రోజుల్లో నేనేమనుకున్నా పెద్ద ఇదిగా ఫీల్ అయిపోయి, ఈ రోజుల్లో స్ట్రిక్ట్‌గా లేకపోతే ఏం పని చేయదు. అది ఇది అని చెప్పేసి ఏదో కొంచెం మనకుంటది కదా! ఆ వేలో అనుకున్నాను నేను. కానీ ఆయన కిందకి మెల్లిగా వస్తున్నారు. ఏంటి 2 ఫైల్స్ పెట్టుకొని కిందకొస్తున్నారు. కిందకొస్తున్నప్పుడు ఆయనకి చూసి నేను షాక్ అయిపోయా. ఎందుకనంటే ఆయనకి 2 కాళ్ళు లేవు. ఆ ఫైల్ పట్టుకొని మెల్లగా వస్తున్నారు. ఓకేలే అని చెప్పేసి నాకు ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు నిజం చెప్పాలంటే. సో, నే ఫైల్ తీసుకున్నాను. సారీ చెప్పాను. ఇంకా నేను ఆ టైంలో అనుకున్నా. ఏమని? అన్నిసార్లు అంటే కొంచెం కైండ్‌గా మాట్లాడితే ఏమైంది? ప్రతి if you are right okay. నువ్వు రైట్‌గా ఉన్నంత మాత్రాన అంత రూడ్‌గా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా! కొంచెం కైండ్‌గా మాట్లాడితే బాగుండేది కదా! అదంతా ఎందుకు? కొంచెం నేను ఎర్లీగా బయలుదేరుంటే సరిపోయేది. నా బైక్ కీస్ ఎక్కడో పెట్టి కరెక్ట్ అంటే నేను కరెక్ట్‌గా లేను. అది కరెక్ట్‌గా కీ చైన్ కరెక్ట్‌గా పెట్టుంటే బాగుండేది కదా! ఇప్పటికే నాది రైట్ అయ్యుండొచ్చు. కానీ నాకు ఛాన్స్ ఉంది కదా! When you are right also choose kindness నా.